ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, మా మంచి యేసయ్య, నీకు స్తోత్రములు. ప్రభువా, మమ్మల్ని అందరినీ ప్రేమించి నాయన మరలా నీ సన్నిధిలో ప్రభునైనా ఈ విధముగా కూడి ప్రభునైనా ప్రార్థన చేయుటకు ప్రభునైనా మీరిచ్చి ప్రభునైనా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా నీ సన్నిధికి రప్పించినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ సేవకుడు నీ ఉపదేశం చెప్పుచుండగా, నీ వాక్యాన్ని చెప్పుచుండగా ప్రభువా నైనా వినగలిగిన ప్రభు చెవులు, గ్రహించే మనసు మా హృదయంలో భద్రపరుచుకొని ఆ మాటలు ప్రభునైనా అయ్యా నీ యొక్క వాక్యమైన మాటలు, నీ పరిశుద్ధమైన మాటలు, నీ జీవం కలిగిన మాటలు మా హృదయంలో ఉంచుకోవడానికి ప్రభునైనా మీరు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ సమయంలో ప్రభునైనా కీర్తనల ద్వారా ప్రభునైనా ప్రార్థన ద్వారా, సాక్షుల ద్వారా, స్తుతుల ద్వారా అయ్యా మీరు మహిమ పొందుకొని ఉన్నారని మేము నమ్ముచున్నాం. ప్రభు, ఈ సమయంలో నీ సేవకుడు వాక్యము చెప్పుచుండగా మేము శ్రద్ధతో ప్రభునైనా గ్రహించుచు ప్రభునైనా ఆత్మ సంబంధంగా ప్రభునైనా ఆత్మల లీలమై నీ మాటలు విని వాటి యందు ప్రభునైనా విశ్వసించి నడవడానికి సహాయం చేయండి. మా జీవితంలో ఎలాంటి కొదవ లేకుండా కరుణించి కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, ఇంకనూ నీ సన్నిధికి రాని వాళ్ళు ఉంటే త్వరగా సమయాన్ని పాటించి త్వరగా రమ్మని ప్రభునైనా నీ సన్నిధిలో నీ మాటలు వినడానికి సహాయం చేయమని, ఆ బిడ్డలు కూడా మంచి అవకాశం ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభు స్తోత్రములు అయ్యా, కూడొచ్చిన ప్రతి బిడ్డను బట్టి కూడా నీకు వందనాలు. ప్రతి బిడ్డని అయ్యా నీ సన్నిధిలో ప్రభు ప్రార్థించుచుండగా ఎవరైతే ఏ ఆలోచనలతోటి, ఏ బాధలతోటి ప్రభువా ఏ విధముగా ప్రభునైనా కలవరంలోతోటి వచ్చి ఉన్నారో మాకైతే తెలియదు, కానీ మీకే బాగా తెలుసు. కాబట్టి ఒక్కొక్క బిడ్డతోటి మీరు మాట్లాడండి, ఒక్కొక్కరిని ప్రభునైనా మీరు ఆదరించండి. ఒక్కొక్కరి ద్వారా ప్రభునైనా అయ్యా నీ నామానికి మహిమ కలిగేలాగా ప్రభునైనా వారి యొక్క జీవితంలో ప్రభునైనా అయ్యా మీరు మాట్లాడిన మాటలు ప్రభునైనా నింపుకొని నీకు సాక్షిగా ప్రభునైనా మరల మేము లోకంలో వెళుతున్నప్పుడు నీకు సాక్షిగా మమ్మల్ని చూస్తే మిమ్మల్ని చూసినట్టుగానే ప్రభునైనా మేము భావించుకుంటూ అలాంటి మనసు మాకు కలగ చేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ సమయం అంతా ప్రభునైనా నీ ఆత్మ సంబంధముగా ప్రభు స్తోత్రములు నీ చేతులకే మీరు తీసుకొని నీ ఆత్మ సంబంధమైన కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ సమయమంతా మీ చేతులకే అప్పజెప్పుతూ ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ మా నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.